మీకు ఒక చిన్న విన్నపం. మేము చాలా కష్టపడి తెలుగు అకాడమీ బుక్కును లైన్ టు లైన్ చదివి ఈ ఈ ప్రాక్టీస్ బిట్స్ ని ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు మీ సమాధానాలను కామెంట్ రూపంలో పంపించగలరు. వాటి యొక్క సరైన సమాధానాలను నేను కామెంట్లో పిన్ చేయడం జరిగింది కాబట్టి వాటితో మీ సమాధానాలు సరిపోల్చుకోగలరు. ఒకటి ప్రత్యక్షం అనేది ఈ అంశాల కలయిక. అవధానం వివేచన, వివేచనం భావన, వివేచన ఆలోచన, ఆలోచన అవధానం. రెండు. ప్రత్యక్షంలో భాగంగా ఒకదానికొకటి పోలికగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పర్చుకుని గుర్తు తెచ్చుకోవడం అనే భావన ఏ నియమము? అవిరళ నియమం, సామ్య నియమము, సాంతత్య నియమం, సామీప్య నియమము. మూడు. ఆకృతి క్షేత్ర సంబంధ భావనను తెలియజేసిన వ్యక్తి ఎవరు? Rubin, Rubik's, Bernold, Vernon. నాలుగు. గాలిలో గాలిపటం ఎగిరేటప్పుడు క్షేత్రంగా దేనిని భావిస్తాము? చందమామ, గాలి, దారం, ఆకాశం. ఐదు. ప్రత్యక్ష నమూనాను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? బ్రూనర్, రూబిక్స్, గెస్టాల్టువాదులు, వెర్నన్. ఆరు. కంటి ద్వారా ప్రపంచంలో అందాలను, రంగులను, దురాలను చూసే ప్రత్యక్షం. దృశ్య ప్రత్యక్షం, శబ్ద ప్రత్యక్షం, స్పర్శ ప్రత్యక్షం, వాక్కు ప్రత్యక్షం. ఏడు. అసంపూర్తిగా ఉన్న ఆకారాలను సంపూర్ణ ఆకారాలుగా చూడటం ఏ ప్రత్యక్ష నియమము? సారూప్య నియమము, సామిష్య నియమము, పూరణ నియమము, అవిరళ నియమము.
ఎనిమిది. ఒక ప్రచోదనము లేదా ఉద్దీపన అసలే లేకుండా ఉన్నట్లు అనిపిస్తే ఆ భావనను ఏమంటారు? భ్రమ, విభ్రమ, డ్రామా, సంభ్రమం. తొమ్మిది. ఎక్కువ మంది హాజరైన వివాహ వేడుకలో కూడా తమకు ఇష్టమైన బంధువులను త్వరగా, సులువుగా గుర్తుపట్టడం ప్రత్యక్షంలో భాగంగా ఏ వ్యక్తిగత కారకంగా పిలుస్తాము? అభిరుచి, వైఖరి, సాన్నిహిత్యం, సందర్భం. పది. ప్రత్యక్ష లక్షణం కానిది. దీనిపై జ్ఞానేంద్రియాల ప్రభావం ఎక్కువ. ఇది సంశ్లేషణ, విశ్లేషణలతో కూడిన ప్రక్రియ. ఈ భావన పూర్తిగా గెస్టాల్టు వాదంపై ఆధారపడి ఉంటుంది. ఈ భావన పూర్తిగా నిర్మాణాత్మకవాదంపై ఆధారపడి ఉంటుంది. పదకొండు. టెట్ రిజల్ట్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న అమ్మాయికి తన ఇంట్లో వారు ఎవరు పిలిచినా కూడా రిజల్ట్ గురించి చెప్పడానికి పిలుస్తున్నారేమో అనుకోవడం ఏ భావన? గత అనుభవం, డెజావు, జైగార్నిక్ ప్రభావం, మానసిక విన్యాసం. పన్నెండు. ప్రత్యక్ష నిర్వహణలో భాగంగా ప్రాగ్నాంజ్ అనే పదానికి అర్థం? సామీప్యం, మంచి రూపం, దృశ్య ప్రత్యక్షం, పూరణం. పదమూడు. ఆకృతి స్పష్టంగా కనబడాలంటే దాని యొక్క రేఖాకృతి స్పష్టంగా ఉండాలని చర్చించిన వ్యక్తి? Vernier, Watson, Warrier, Werner. పద్నాలుగు. సాధారణంగా మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారం ప్రత్యక్షం ఎన్ని దశలలో జరుగుతుంది? Three, two, four, five. పదిహేను. ప్రత్యేకంలో భాగంగా ఉద్దీపనల ఎన్నిక ఎన్నవ దశ? One, three, two, four. పదహారు. భావనలు ఏర్పడాలంటే ముందుగా కావాల్సిన ప్రాథమిక అంశం? సమూహం, సంబంధం, సామాన్య లక్ష్యం, సామాన్య లక్షణం. పదిహేడు. జ్ఞానేంద్రియాల అవసరం లేకుండా గుణాత్మక లక్షణాలతో ఏర్పర్చుకునే భావనలు. మూర్త, అమూర్త, సంబంధిత, సంసర్గ. పద్దెనిమిది. శిశువు ప్రాథమిక రంగులను తెలుసుకోవడం ఏ భావన? ఆకార భావన, ఇంద్రధనస్సు భావన, స్థల భావన, రంగు భావన. పంతొమ్మిది. ఈ భావనలు పిల్లలలో మూడు సంవత్సరాల వయస్సులోపే ఏర్పడతాయి. ఆకార భావన, ఇంద్రధనస్సు భావన, స్థల భావన, రంగు భావన. ఇరవై. పిల్లలు నాలుగు దిక్కులను తెలిపితే ఇది ఏ భావన? దిక్కు భావన, దిశ భావన, సమయ భావన, స్థల భావన. ఇరవై ఒక్క. డబ్బు ప్రాధాన్యతను తెలుసుకునే భావన. డబ్బు భావన, ధన భావన, రూపాయల భావన, అందము భావన. ఇరవై రెండు. ఈ భావనను క్లిష్టమైన భావనగా పిలుస్తారు. స్థల భావన, ధన భావన, అందము భావన, సమయ భావన. ఇరవై మూడు. ఈ భావన ఇతరులను చూడటం ద్వారా, అనుకరణ ద్వారా ప్రారంభం అవుతుంది. స్థల భావన, ధన భావన, అందము భావన, సమయ భావన. ఇరవై నాలుగు. మంచును పట్టుకుంటే చల్లగా ఉంటుంది అని శిశువు తెలుసుకుంటే ఈ భావన ఇలా ఏర్పడినట్లు. జ్ఞానేంద్రియాల ద్వారా, చాలక ప్రదర్శన ద్వారా, మూర్త భావనల ద్వారా, అమూర్త భావనల ద్వారా. ఇరవై ఐదు. భావనల ఉద్దేశ్యం కానిది. సాధారణీకరణం చేయడం, అభ్యసనంను పునర్బలనం చేయుట, స్మృతిని పెంచడం, విద్యార్థుల మార్కులను పెంచుట. ఇరవై ఆరు. లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి అనే భావన నేర్చుకోనుటలో ఇమిడి ఉన్న అంశం.
అమూర్తీకరణం, సాధారణీకరణం, మూర్త భావన, అమూర్త భావన. ఇరవై ఏడు. చూస్తూ వింటూ నేర్చుకోవడం ఏ భావన? అమూర్తీకరణం, సాధారణీకరణం, మూర్త భావన, అమూర్త భావన. ఇరవై ఎనిమిది. భావనలను పెంచే క్రమంలో ఉపాధ్యాయుడికి గల సరైన అపగమం కానిది. సరళమైన భాష, విద్యార్థి కేంద్రీకృత బోధన, ప్రత్యక్ష అనుభవాల కల్పన, అమూర్త అనుభవాలు. ఇరవై తొమ్మిది. భావనల వికాసంలో ఇది ఉపాధ్యాయునికి తగనది. సంక్లిష్టమైన భాష, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి, అల్ప బోధనోపకరణాల పద్ధతి, అభ్యసకుడి కేంద్రీకృత పద్ధతి. ముప్పై. ఈ అంశం తెలుసుకోవడం వల్ల భావన సరిగ్గా ఏర్పడదు. పరిశీలన, పోలిక, తేడా, విమర్శ.